Hi friends, welcome to my channel. చూడండి చూడండి, రంగు రంగుల పట్టు చీరలు చూపిస్తున్నాను. కన్నులకు విందుగా ఉంది కదా. నిజమేనండి, అసలు పట్టు చీరలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ముఖ్యంగా ఆడవాళ్ళకి పట్టు చీరలంటే చాలా చాలా ఇష్టం. మనం కట్టుకుంటే చూసి మురిసిపోవడం మగవాళ్ల వంతు కదా. అందుకే ఈరోజు అందరికీ సంబంధించిన ఒక మంచి టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగో చూడండి ఒకసారి. ఇది ఎలాంటి పట్టు? అలాంటి ఇలాంటి పట్టు కాదండి, ఇది పర్యావరణ పట్టు, అహింసా పట్టు. పెళ్ళిళ్లకు, పండుగలకు, అనేకమైన ముఖ్యమైన సందర్భాలలో పట్టుబట్టలు ధరించటం భారతీయులకు చాలా ఇష్టం. ఇది తరతరాల నుండి కుటుంబ వారసత్వంగా వస్తుంది. పట్టులోనే ఉంది ఏదో కనికట్టు, అందుకే ఆడవాళ్ళందరి మనసులను దోచేస్తుంది. అయితే ఒక్క చీర నేయడానికి సుమారు ముప్పై వేల పట్టు పురుగులను చంపుతున్నామని ఎప్పుడైనా అనుకున్నారా? ఆ విషయం కొందరికే తెలుసు. కాబట్టి అలాంటి చీరలను కట్టుకునేందుకు కొంతమంది ఇష్టపడటం లేదు. మరెలా? పట్టు పురుగులను చంపకుండా చీర నేయలేమా? ఆ ఆలోచనలో నుంచే సరికొత్త చీరలను తయారు చేయడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఇప్పుడు నేను పరిచయం చేసే ఈ వ్యక్తి. ఇతని పేరు kusuma rajaiah. ఇతను హైదరాబాదులో నివసిస్తాడు. సృష్టిలో ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది. అందులో పట్టుపురుగుకే మినహాయింపు కాదు కదా. అందుకే పట్టుపురుగును చంపకుండా వస్త్రాన్ని తయారు చేస్తున్నారు. ఆ పట్టుకు ahimsa silk అని పేరు పెట్టారు. వరంగల్ జిల్లా మారుమూల గ్రామమైన నాగారం గ్రామానికి చెందిన kusuma rajaiah. ఇతడు చేనేత కుటుంబంలో పుట్టాడు. అటవీ ప్రాంతంలో కాబట్టి అన్ని ప్రమాణాలు కలిగిన పాఠశాలలు లేవు. పాఠశాల విద్య అనంతరం సేలంలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్స్ టెక్నాలజీలో చేనేత సాంకేతిక పరిజ్ఞానంలో మూడేళ్ల డిగ్రీ పూర్తి చేశారు. అనంతరం ఆప్కోలో సాంకేతిక అధికారిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి రాష్ట్రపతి వెంకట్రామన్ సతీమణి జానకీ రామన్తో కలిసి హైదరాబాదుకు వచ్చారు. ఆప్కో కార్యాలయం సందర్శన సందర్భంగా అక్కడున్న పట్టు వస్త్రాలను చూస్తూ అహింసా పట్టు ఉందా అని అడిగారు ఆవిడ. ఆమె అడిగిన ప్రశ్న రాజయ్య గారి మనసులో కొత్త ఆలోచన రేకెత్తించింది, కొత్త ఆవిష్కరణకు పురిగొల్పింది. మహాత్మా గాంధీ యొక్క అహింసా తత్వం కూడా రాజయ్యను ఎక్కువగా ప్రభావితం చేసింది.
పట్టు పురుగులను చంపకుండా చీర నేయలేమా అన్న ఆలోచనతోనే సరికొత్త పట్టు పుట్టుకొచ్చింది. అదేనండి అహింసా పట్టు. గుడ్ల నుంచి పట్టు పురుగులు వస్తాయి. ఇవి మల్బరీ ఆకులను తింటాయి. తరువాత వీటి నుంచి వచ్చే ద్రవం పోగుల రూపంలో ఉంటుంది. తన చుట్టూ తాను గూడు కట్టుకుంటుంది. వీటిని కకూన్స్ అని అంటారు. ఇవే పట్టుగూళ్ళు. ఈ దశలోనే వీటిని వేడి నీటిలో వేసి పురుగును చంపి పట్టుదారం సేకరిస్తారు. ఇది హింసతో కూడుకున్న పద్ధతి. అలా కాకుండా రెక్కలు తొడిగిన పురుగులు స్వేచ్ఛగా ఎగిరిపోయాక గూళ్ల నుంచి పట్టుదారాన్ని తీస్తారు. ఇదే అహింసా పద్ధతి. దీనినే మనము ahimsa silk అనే పేరుతో పిలుస్తాము. ఈ పద్ధతిలో చేసేందుకు మొదట వంద కేజీల పట్టు పురుగులతో కర్ణాటకకు వెళ్ళి ఓ స్పిన్నింగ్ మిల్లులో తన పద్ధతిని గురించి వివరించారు రాజయ్య గారు. అక్కడ పని కాలేదు. తరువాత ఒడిశాకు వెళ్ళారు. అక్కడ చేదు అనుభవం ఎదురయ్యింది. చివరకు ఛత్తీస్గఢ్ రాయ్పూర్లోని స్పిన్నింగ్ మిల్లో అతని ఆలోచనకు పునాది పడింది. రాజయ్య అనుసరించిన విధానంలో పట్టుగూళ్లను సేకరించి ఓ పది రోజులు ఓ బుట్టలో ఉంచుతారు. రెక్కలు తొడిగిన పురుగులు స్వేచ్ఛగా ఎగిరిపోయాక గూళ్ల నుంచి పట్టుదారాన్ని తీస్తారు. అయితే ఈ విధానం ద్వారా కేవలం ఇరవై శాతం మాత్రమే పట్టుదారం లభిస్తుంది. అలా ఒక్కో అడుగు వేసుకుంటూ రెండు వేల సంవత్సరంలో స్థాపించిన అహింసా పట్టు ద్వారా ఏడాదికి రెండు వందల చీరలు, పన్నెండు వందల స్టోల్సు, పదివేల మీటర్ల బట్టలను విక్రయించారు. ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్, శ్రీలంక, దక్షిణాఫ్రికా, యూరోపియన్ దేశాల నుంచి కూడా ఆర్డర్లు వస్తున్నాయని అన్నారు. అలా రెండు వేల ఆరవ సంవత్సరం నాటికి kusuma rajaiah అహింసా సిల్క్కు ట్రేడ్ మార్క్, పేటెంట్ హక్కులు సాధించారు. మామూలుగా ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పలమనేరులోని పట్టు రైతుల నుంచి పెద్ద మొత్తంలో పట్టుగూళ్లను కొనుగోలు చేస్తారు. గూళ్ల నుంచి పురుగులు వెళ్ళిపోయిన తరువాత గూళ్లను జాగ్రత్తగా సేకరించి స్పిన్నింగ్ మిల్కు పంపుతారు. అక్కడ దారం తయారు చేశాక ఆ దారాన్ని నల్గొండలోని చేనేత కార్మికులకు ఇచ్చి అందమైన ఇక్కత్, జమ్దానీ చీరలను నేస్తారు. సుమారు ఎనిమిది చీరలకు ఈ పద్ధతిలో తయారు చేసేందుకు రెండు నెలల సమయం పడుతుందని చెప్తున్నారు రాజయ్య. ఈయన తయారు చేసిన దారాన్ని బెంగళూరులోని ఒక విద్యుత్ మగ్గానికి కూడా పంపి స్వచ్ఛమైన బట్టను ఉత్పత్తి చేసి దానిని ప్రముఖ డిజైనర్లకు కూడా విక్రయిస్తున్నారు. త్వరలోనే అహింస పట్టు ద్వారా పిల్లల బట్టలు, ఇతర వస్త్రాలను తయారు చేయాలనే ఆలోచనలో ఉన్నారు.
అహింసా పట్టు ద్వారా ముప్పై నుంచి నలభై మంది చేతి వృత్తుల వాళ్లున్న సంఘానికి చేయూతనందిస్తున్నాడు రాజయ్య. జాతీయ అంతర్జాతీయ వేదికలపై కూడా అహింసా పట్టు అందరినీ ఆకర్షించింది. ఎన్నో పురస్కారాలు రాజయ్యను వరించాయి. అంతర్జాతీయ అహింసా పురస్కారం కూడా లభించింది. ఎంతోమంది రాజకీయ నాయకులు, సినీ తారలు, ప్రముఖులు ముచ్చటపడి అహింసా పట్టును కొనుగోలు చేస్తున్నారు. అంతర్జాతీయ ఫ్యాషన్ డిజైనర్ల నుంచి కూడా ahimsa silk వస్త్రాలకు ప్రశంసలు లభించాయి. కాలిఫోర్నియాకు చెందిన చెరైల్కో, జర్మనీకి చెందిన డాక్టర్ మాసియా లొంగేయర్, ఐర్లాండ్కు చెందిన ఈవా, యుఎస్కు చెందిన లందర్ ఇలా అనేక మంది అహింసా వస్త్రాలకు ఫిదా అయ్యారు. అహింసా పట్టు మృదువైనది, అందుకే చేతితో తాకినప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. రాజయ్య ఉత్పత్తి చేసిన అహింసా సిల్క్కు ఈ విధంగా దేశీయ మరియు అంతర్జాతీయ డిమాండ్ కూడా ఉంది. పర్యావరణ అనుకూల ఫ్యాబ్రిక్ అహింసా పట్టు. ఇది శాకాహారి పరిశ్రమ. యుఎస్, యూకే, పోర్చుగల్, ఆస్ట్రేలియాలలో కూడా శాకాహారులు వీటిని చాలా ఇష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ వార్డ్రోబ్లో కనీసం ఒక అహింసా పట్టు ఉత్పత్తిని కలిగి ఉండాలి అనేది తన లక్ష్యం అంటారు రాజయ్య. సొంత స్పిన్నింగ్ మిల్లు లేకపోవడంతో ఈ వయసులో పెట్టుబడి పెట్టేంత ఆర్థిక స్తోమత లేదని, తెలంగాణకే తలమానికంగా మారుతున్న అహింసా పట్టును ప్రోత్సహిస్తే రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు రాజయ్య. ఇలాంటి వ్యక్తులను ప్రభుత్వాలు ఆదుకోవాలని ఆశిద్దాం. అలాంటప్పుడు వారు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు. ఇది ఫ్రెండ్స్, మొత్తానికి మీకు పర్యావరణ పట్టు, అహింసా పట్టు గురించి పూర్తి వివరాలను అందించాను. మనము కూడా రాజయ్య గారు చెప్పినట్టు మన వార్డ్రోబ్లో కనీసం ఒక చీరైనా కొనుక్కుందాము. ఈసారి మనం షాపింగ్ చేసేటప్పుడు తప్పకుండా అహింసా పట్టు ఉందా అని అడిగి మరీ కొనుక్కుందాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కథనం అంతా నచ్చినట్లయితే ఇలాంటి మంచి మంచి విషయాలను మరీ మరీ చెప్తాను. అందుకే మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you very much.